రైతులకి న్యాయం చేయాలి, ఇనపరాజుపల్లి రైతులకి న్యాయం చేయాలి, ఇనపరాజుపల్లి రైతులకి. మాది karampudi మండలం ఇనపరాజుపల్లి గ్రామం. ఇక్కడ sri cement యాజమాన్యం ఫ్యాక్టరీ కడతామంటే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి దొరుకుతుందన్న ఆశతో 2 పంటలు పండే భూముల్ని మేము ఫ్యాక్టరీ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. కానీ ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మా గ్రామం నుంచి సుమారు 600 ఎకరాలు భూముల్ని సేకరించిన ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం మా గ్రామంలో ఉన్న సీతారామాంజనేయ స్వామి దేవస్థానానికి సంబంధించి 7 ఎకరాల భూమి దేవుని మాన్యం ఉంది. దానిని కొనుగోలు చేయకపోగా ఆ గుడి నిర్వహణ ఇబ్బందికరంగా మారింది. గతంలో ఆ 7 ఎకరాలను మేము బహిరంగ వేలం పెట్టుకొని ఎవరో ఎక్కువ ధరకు పాడితే వారికి ఇచ్చుకొని ఆ వచ్చిన డబ్బులతో ఆలయంలో పూజారులకు జీతాలు ఇవ్వటం కానీ, ఆలయంలో ధూపదీప నైవేద్యాలు ఖర్చు పెట్టడం కానీ జరిగేది. కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి ఈ ఫ్యాక్టరీ నిర్మాణం వల్ల ఇక్కడ దుమ్ము పడుతుందని చెప్పి ఆ పొలం ఫ్యాక్టరీ పరిధిలో ఉండటంతో పొలం సాగు చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు, కౌలు తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. మేము 2 సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ యాజమాన్యం చుట్టూ మా గ్రామంలో ఉన్న దేవాలయాలను కాపాడండి, మా గ్రామంలో దేవాలయాల నిర్వహణ ఇబ్బందిగా ఉంది, మా గ్రామంలో దేవాలయాల్లో పూజారులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది, దీపధూప నైవేద్యాలు పెట్టడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది, మేము గతంలో పొలాలు ఉన్నాయి కాబట్టి చందాలు వేసుకొని నిర్వహణ చేసేవాళ్ళం, ఇప్పుడు పొలాలు కూడా మీ ఫ్యాక్టరీకి ఇచ్చాము, కాబట్టి మా గ్రామంలో దేవాలయాలను కాపాడాలని చెప్పి 2 సంవత్సరాల నుంచి వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నా కాలయాపన చేస్తూ ఉన్నారు తప్పితే ఏమాత్రం పరిష్కారం చేయటం లేదు. ఒకళ్ళు ఇక్కడ అడిగితే అక్కడ చెప్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటా కాలయాపన చేస్తూ ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి మేము వీళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు మా గ్రామస్తులందరూ. గత 3 నెలల నుంచి మా గ్రామంలో పూజారులకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దీపదీప నైవేద్యాలకు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి. గతంలో మేము వీళ్ళు అడిగితే మేము ఆ నిర్వహణకి, ఆ దేవాలయ నిర్వహణకి ఎంత ఖర్చు అవుతుందో అంతా ఇస్తామని చెప్పి చెప్పడంతో మేము ఆ నిర్వహణకి పూజారుల జీతాలు కానివ్వండి, దీపధూప నైవేద్యాలకు అయ్యే ఖర్చులు కానివ్వండి, అదేవిధంగా వర్కర్ల జీతాలు కానివ్వండి, అన్నీ కూడా మేము ఎస్టిమేషన్ వేసి వీళ్ళకి 3-4 సార్లు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు మాటలు తప్ప చేతల్లో దాన్ని పరిష్కారం చూపే పరిష్కారం అయితే లేదు.
మీరు ఆ రోజు ఏమన్నారు?
నేను కాదు, నా దగ్గరికి రాలేదు, మీరు నా దగ్గరికి రాలేదు, నేను నా దగ్గరికి రాలేదు.
మేము కట్టేది cement ఫ్యాక్టరీ కాదు, కట్టేది మేము బంగారు ఫ్యాక్టరీ కడతాం. వెంకటేశ్వర గారు ఆ రోజు నేను ఏమన్నాడంటే, మేము కట్టేది cement factory కదా, మీకు కష్టం సంగతి మీకు తెలీదా, మేము బంగారు ఫ్యాక్టరీ కడతాం మీకు అని చెప్పామా అని ఎక్కువ ఎక్కువ మాట్లాడాడు.
మీరు మాట్లాడితే మాట్లాడండి, మీ ఇష్టం. మీరు వినండి, చెక్కు డిపాజిట్ చేసేటప్పుడు నా దగ్గరికి రాలేదు. నేను బ్రాహ్మణ్ణి, రోజుకి 2 సార్లు పూజ చేసుకుంటాను.
నువ్వు అదే చెప్పినావు అండి, నువ్వు అదే చెప్పినావు.
రైట్? నువ్వు మాట్లాడు తర్వాత.
ఏంది నువ్వు ఎందుకు గట్టి మాట్లాడతావు?
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నువ్వు అదే చెప్పినావు, నేను రాలేదండి, మేము వచ్చిన ఆ అబ్బాయి వచ్చిండు, ఈ అబ్బాయి వచ్చినావు, ఏమన్నా వెంకటేశ్వర అయిపోయిండు.
నువ్వు నా దగ్గర
2 రోజులు పోతే కూర్చున్న మాట నేను మా తోటలు ఆడుండే, పొలాలు ఆడుండే అన్ని కూడా చెప్పింది నాకు. చెప్పి నాకు ఇదంటే చెక్కు రేటు మాకు అయ్యి చాలా ఆ డబ్బులు. ఆ అబ్బాయి తప్పు చేసిపోయిండు, మేమందరం కూర్చొని మాట్లాడుకున్నాం, మేము ఇది మాట్లాడింది అంటే అయితే కొట్టండి రిటర్న్ అండు, రిటర్న్ కొట్టిన
రిటర్న్ కొట్టమని చెప్పలేదు నేను, రిటర్న్ ఎప్పుడు చెప్పాను, ఇప్పటికీ చెప్తున్నాను. ఆ చెక్కు మళ్ళీ
మీరు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయండి సరే, 1 ఇయర్ పట్టొచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు.
మేము పొలాన్ని అమ్మాలి.
ఆ ప్రాసెస్లో మేము మీతో ఇన్వాల్వ్ అవుతాం, మీరు మేము అందరం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, ఆ ప్రాసెస్ చేద్దాం. అప్పటిదాకా ఆ ఆలయానికి అయ్యే ప్రతి రీతి మీరే బాధ్యత వహించండి.
పూజ మీరే పెట్టాలి.
పూజారికి జీతం కానివ్వండి, దీపదీప నైవేద్యాలు కానివ్వండి, A to Z పండగలు కానీ మేము డబ్బులు మాకు ఎవరికి అడగట్లా, మీ చేతుల మీదనే మీరే పండగప్పుడు వచ్చి మీరే డబ్బులు ఇవ్వండి వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళు డబ్బులు కూడా అడగట్లేదండి.
పూజారులకు కూడా నెల నెల జీతాలు మీరే ఇచ్చేసేయండి, దీపదీప నైవేద్యాలు కూడా ఈ ఖర్చులు కూడా మీరే పెట్టుకోండి. మా దగ్గర
క్లియర్గా ఉంది.